ఈ నెల పదిహేడవ తేదీన శ్రీరామనవమి, రామనవమి హిందువులకు అత్యంత ముఖ్యమైన పండుగ. హిందువులు ఈ పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో చేసుకుంటూ ఉంటారు. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నాన సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల వేళల్లో త్రేతాయుగంలో జన్మించాడండి. ఆ మహనీయుని జన్మదినం ప్రజలు పండుగగా జరుపుకుంటూ ఉంటారు. పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం, రావణ సంహారం తరువాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడైనాడు. ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగింది అని ప్రజలకు విశ్వాసమండి. శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరుగుతుంది. ఈ చైత్రశుద్ధ ఈ చైత్ర నవమి నాడు భద్రాచలంలో సీతారాముల స్వామి వారి కళ్యాణం వైభవోపేతంగా జరుగుతుందండి. శ్రీరామనవమి మహాపుణ్యదినం. అయితే ఇలాంటి అద్భుతమైనటువంటి రోజున ఆడవారు మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని ఈ రంగు చీర కట్టుకుంటే చాలండి, భర్తకు నిండు నిండు నూరేళ్లు ఆయుష్ లభిస్తుంది, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, అపార ఐశ్వర్య యోగం కలుగుతుంది, సకల శుభాలు కలుగుతాయి. ఆ సీతారాముల ఆశీస్సులు కలిగి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవిస్తారు. మరి ఎంతో పుణ్యవంతమైన ఆ శ్రీరామనవమి రోజున ఏ రంగు బట్టలు ధరిస్తే సకల ఐశ్వర్యాలు లభిస్తాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందు రామభక్తులను కొడితే ఆ దెబ్బలు ఎవరికి తగులుతాయో తెలిపే పవిత్ర కథను తెలుసుకుందాం. త్రేతాయుగంలో రాముల వారు రాజ్యాన్ని పరిపాలిస్తున్నప్పుడు ఒక రామభక్తుడు ఉండేవాడు. అతని నిరంతర శ్రీరామ నామ జపం చేసేవాడు. ఎక్కడ రామనామం రామకథ చెప్పబడుతుంది అక్కడే హనుమంతుడు ఉంటాడు కదా. అక్కడ ఒకరోజు హనుమంతుడు ఆ భక్తుల దగ్గర అదృశ్య తన వైపే అతనితో వెంట తిరుగుతూ రామమాన పార్వశ్యంలో మునిగిపోతూ ఉంటాడు హనుమంతుడు. కొంతసేపటికి ఆ భక్తులకి ఆ భక్తులు ఆ సమయంలో కూడా రామనామ జపం చేసుకుంటూ ఉంటాడండి. అది చూసిన హనుమంతుల వారికి పట్టరాని ఆగ్రహం వచ్చి తన తోకతో ఆ భక్తుని వీపు మీద ఒక్క దెబ్బను చరుస్తాడు. ఆ భక్తుడు ఆ నొప్పి తాడలేక రామా అని ఆర్తితో అరుస్తాడు. అలా అనగానే ఆశ్చర్యంగా నొప్పి తగ్గిపోతుంది. అదే సమయంలో ఇటువంటి వారు రామనామం కోసం తిరిగింది అని చెప్పి రాజప్రసాదానికి చేరుకుంటాడు హనుమంతుడు. హనుమంతుడు వచ్చేసరికి రాజప్రసాదంలో అంతా ఒక్కటే కోలాహలంగా ఉంటుంది. రాముల వారికి ఆరోగ్యం బాగాలేదని ఉన్నట్టుండి పడిపోయాడని రాముని శయనాగారానికి తీసుకువెళ్ళి పడుకోబెడతారు అని అందరూ చెప్పుకుంటూ ఉన్నారు. సామాన్య ప్రజలను ఎవరిని లోపలికి పంపట్లేదు. కేవలం సీతమ్మ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులను మాత్రమే ఉన్నారు. రాముల వారు హంసతూలికా తల్పం మీద మెల్లికలా పడుకుని పడుకుంటారు. వారి వీపు మీద దెబ్బ వాత ఉంటుంది. సీతమ్మ ఆ వాత వలన కలిగినటువంటి నొప్పి మంట తగ్గడానికి రకరకాల ఔషధాలతో కలిపిన నవనీతం రాస్తూ ఉంటుంది. హనుమంతుడు రాముని దగ్గరకు వెళ్ళి హనుమంతుడు వచ్చాడని తెలియగానే లక్ష్మణాదులు సీతమ్మ హనుమంతుడు లోపలి లోపలికి ప్రవేశపెట్టండి, ఆయనే మళ్ళీ ఏ హిమాలయానికో వెళ్ళి ఏ మూలికో తీసుకువచ్చి రాముల వారి నొప్పిని తగ్గించగలడు అని చెప్పగా హనుమంతుడిని లోపలికి అనుమతిస్తాడు. లోనికి వచ్చి రాముల వారిని చూసిన హనుమంతుడు ఆగ్రహో ఆగ్రహవంతుడై ఎవరు ఈ పని చేశారు, ఎవరు కొట్టారు స్వామిని అంటూ నరసింహావతారాన్ని ఎత్తి రుద్రుడై తాండవిస్తూ ఉంటాడు. అప్పుడు నొప్పితో ఉన్నటువంటి శ్రీరాములు వారు, నువ్వే కదా హనుమ ఆ భక్తుని నీ తోకతో కొట్టావు, అతను ఆ నొప్పి భరించలేక రామా అని అరిచాడు. అతను ఒకవేళ ఆ నొప్పిని తీసుకోకపోతే నీ దెబ్బకు బతకగలిగేవాడా, నేనే ఇంత బాధపడుతున్నాను అంటాడు. ఆ మాటలు విన్న హనుమ ఆశ్చర్యానికి లోనై జరిగిన అనర్థాన్ని తెలుసుకుని క్షమించమని రాముల వారి పాదాలను ఆస్ స్వీకరిస్తాడు. నీ నొప్పికి మందు కూడా తెలిసిందని ఒక్క నిమిషంలో ఎగిరి భక్తుని దగ్గరకు వెళతాడు. భక్తుడికి జరిగింది సూక్ష్మంగా చెప్పి భక్తుని నిరంతర భక్తికి మించి అతన్ని తీసుకుని వెంటనే స్వామి వద్దకు తీసుకొస్తాడు హనుమ. ఆ తర్వాత అమ్మవారు హను నవనీతాన్ని తీసుకొని ఆ భక్తుడికి కూడా కొద్దిగా ఇచ్చి శ్రీరాముల వారికి సీతమ్మకు నమస్కరించిన తర్వాత రామనామ గానం చేస్తూ హనుమ ఆ భక్తులు ఇద్దరు కూడా ఆ వాతకు వెన్నపూస పూత వేయగా రాముల వారి నొప్పి మంట వారి వీపుండి వాత అన్నీ కూడా మటుమాయమైపోతాయండి. ఇక హనుమ ఆ భక్తుని ఆనందంతో ఆలింగనం చేసుకుని, చూసావా నాయనా రామనామ మహిమ, ఏ రామనామ భక్తుడు పలకటం వలన శ్రీరాముడు ఆ భక్తుని కష్టం తీసుకొని తానే బాధపడ్డాడో అటువంటి రామ బాధను పోగొట్టగలిగేది కూడా రామభక్తులు నోటి ఉండేటువంటి రామనామమే అని అతనిని ఆశీర్వదించి పంపిస్తాడు. ఇంకా వీడియోలోనికి వెళ్ళే ముందు మీరు కనుక ఈ వీడియోని చివరి వరకు చూస్తూ ఉండండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మాకు మీకు సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ అండి. ఈ సంవత్సరం శ్రీరామనవమి ఆడవారు ఆకుపచ్చ రంగు లేక ఎల్లో కలర్ ఈ రెండు కలర్స్ కాంబినేషన్లో ఉండే చీరను ధరిస్తే అంతా శుభమే జరుగుతుందండి. దీనికి సుమంగళి యోగం సిద్ధిస్తుంది, మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. ఎందుకంటే ఆకుపచ్చ ఎరుపు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శ్రీరామనవమి రోజు ఆడవారు ఈ రంగు చీరలు కట్టుకోవడం వలన శ్రీ సీతారాముల అనుగ్రహంతో దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, భర్త ఆయుష్ కలుగుతుంది, అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. చీర అనే కాదండి, డ్రెస్సెస్ వేసుకునేవారు కూడా ఈ రంగులో ఉండి డ్రెస్సెస్ని వేసుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కేవలం ఆడవారే కాదండి, పురుషులు, పెద్దలు, పిల్లలు అందరూ గ్రీన్ లేదా ఎల్లో లేదా ఈ రెండు కలర్ కాంబినేషన్లో ఉండేటువంటి దుస్తులను ధరిస్తే సీతారాముల వారి అనుగ్రహం కలుగుతుంది. సంవత్సరం అంతా కలిసి వస్తుంది. ఏ స పని చేసిన విజయం కలిసొస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. రాజయోగం కలుగుతుంది. అందువలన అందరూ శ్రీరామనవమి రోజు ఈ రంగు దుస్తులను ధరించండి. సంవత్సరం అంతా శుభఫలితం పొందండి. సీతారాముల గురించి తెలియని భారతీయులు ఉండరు కదా. రాముల వారి గుడి లేని ఉండదు, ఊరు ఉండదు. ప్రతి ఏటా చైత్రశుద్ధ నవమి మనకి శ్రీరామనవమి. ఈరోజు వాడవాడలా సీతారాముల కళ్యాణం చేస్తూ ఉంటారు. వడపప్పు, పానకం, చిత్రాన్నం ప్రసాదంతో ఆనందంగా ఉంటారు. శ్రీరామనవమికి మిరియాల పొడి వేసినటువంటి బెల్లపు పానకం విరివిగా సేవిస్తారు. తెలుగు ప్రజలకు ఇది ఒక ఆచారం. చైత్రమాసం ప్రారంభమయ్యే రోజు వడగాలులు వచ్చే సమయం. ఈ సమయంలో బెల్లం పానకం సేవిస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. భౌగోళిక వా వాతావరణ పరిస్థితుల్ని బట్టి దీన్ని మన పూర్వీకులు ఆచారంగా మార్చారు. దీన్ని మిరియాల పొడి, బెల్లం పానకం వల్ల శరీరంలో తాపం తగ్గుతుంది. కాబట్టి ఈరోజు పానకం తాగితే చాలా మంచిది. రామ అనే రెండు అక్షరాల రమ్యమైన పలకిన జిహ్వ ఎందుకు? జిహ్వ జిహ్వే కాదు. శ్రీరామనవమి పండుగ భారతీయులందరూ కూడా పరమ పవిత్రమైనదిగా భావించి శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని అతి వైభవంగా పల్లెల్లోనూ పట్టణాలలోనూ రమణీయంగా జరుపుకుంటారండి. కన్నుల పండుగగా జరుపుకుంటారు. భక్తుల గుండెల్లో కొలువై సుమధుర సుందర రూపం, కోట్ల కొలది భక్తుల పూజలు అందుకుంటున్న శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రుడిని తెలుగువారు ప్రతి ఇంట ఇలవేలుపుగా కొలుస్తారు. నేటికి భద్రాచలంలో శ్రీ శ్రీరాముని పర్ణశాల భక్తుని దర్శనం ఇస్తూనే ఉంటుంది. సీతమ్మను అపహరించిన రాముని సంహరించి అయోధ్యకు చేరి పట్టాభిషిక్తుడవుతాడు శ్రీరాముడు. అనంతరం పదకొండు వేల సంవత్సరాల పాటు రాజ్యాన్ని పరిపాలించాడని నమ్ముతారు. రాముడు సంపూర్ణ శాంతి శ్రేయస్సు కోసం అయోధ్యను పరిపాలించాడు. తన రాజ్యంలో ఎవ్వరికీ కష్టాలనేవి లేవు. దొంగతనం, కరువు ఊసే లేదని చెబుతూ ఉంటారు. తన పాలనలో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో హాయిగా జీవిస్తారు అని అంటారు. ఆయన కా పాలనలో వర్షాలు సకాలంలో ఉండేవి. నెలలో మూడు సార్లు కురవడం వల్ల పంటలు బాగా పండి రాజ్యం సస్యశ్యామలంగా ఉండేది. అందుకే ఇప్పటికీ రామరాజ్యం అంటూ గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. శ్రీరాముడు సత్యపాలకుడు, ధర్మాచరణ తప్ తప్పనివాడు, ఏకపత్ని వ్రతుడు, పితృ దాతృ సదాచారుడు, నిగ్రహం సర్వ సద్గుణాలు కలిగిన ము మూర్తీభవించినటువంటి దయార్థ హృదయుడు. శ్రీరామనవమి రోజున సీతారాముల లక్ష్మణ భరత శత్రుఘ్నుల ఆంజనేయ సమేతంగా ఆరాధించి వడపప్పు నైవేద్యంగా తిని సమర్పించుకుంటారండి. శ్రీరామనవమి నాడు సీతారాముల కళ్యాణం జరిగిందని, పట్టాభిషేకం కూడా ఈ రోజే జరిగిందని చెబుతూ ఉంటారు. అందుకని తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ఈరోజు శ్రీరామ కళ్యాణం చేస్తారండి. రామనవమి నాడు ప్రత్యేక పూజలు చేయడం, కళ్యాణం నిర్వహించడం, రామ నామం జపించడం వల్ల వెయ్యి రెట్ల ఫలితం కలుగుతుందని విశ్వసిస్తుంటారండి. అంతేకాదు, రామనామాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జపించడం వల్ల అనేక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది, రోగాల నుంచి విముక్తి కలుగుతుంది. రామ అనే పేర్లు లక్ష కోట్లు రాస్తే ఒక్కొక్క అక్షరమే మహాపాతకాలను నశింపచేస్తుంది అని స్వయంగా పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పినట్లుగా భవిష్యోత్తర పురాణాల్లోని ఉమామహేశ్వర సంవాదంలో వివరింపబడిందండి. సమస్త పాపాలను హరింపచేసేటువంటి, సకల పుణ్య ఫలాలను అందించేటువంటి శక్తి ఒక్క రామనామానికి మాత్రమే ఉంది. రామ అనే రెండు అక్షరాలు ధర్మ మార్గాన్ని సూచిస్తాయి. మోక్ష మార్గాన్ని పయనించడానికి కావలసినటువంటి అర్హతను సంపాదించి పెడతాయి. దేవుడు ఒక్కడే అయితే ఆ ఒక్కడు రాముడే అనిపిస్తూ ఉంటుంది. దేవుడు పలు రూపాలు ధరిస్తే అందులో రామ రూపమే మనకు మరింత దగ్గరగా ఉంటుంది. శ్రీమన్నారాయణుడు ధరించినటువంటి అవతారాల్లో కొన్నింటి గురించి కొంతమందికి తెలియకపోవచ్చునేమో, కానీ ఈ రామావతారం గురించి తెలియని వారే ఉండరు. అంతటి రామ మందిరం అందరికీ దగ్గర రాముడు దగ్గరకు అయ్యాడండి. మది మదిలో మధురంగా మోగే మంత్రం అయ్యాడు. అలాంటి రాముని అనుగ్రహం కోసం పూర్వం రామకోటి రాసేవారు మన పెద్దలు. రామకోటి రాయడం అనాది నుంచి మన భారతదేశంలో ఉన్నటువంటి ఆచారం. చాలామంది శ్రీరామనవమి నాడు రామకోటి రాయడం మొదలుపెట్టి మళ్ళీ శ్రీరామనవమి నాడు ముగుస్తూ ఉంటారు. శ్రీరామనవమి రోజునే కాకుండా ఎప్పుడైనా సరే శ్రీరామకోటి రాయడం మొదలు పెట్టవచ్చు మొదలు పెట్టవచ్చు. కుదిరి రోజు శ్రీరామనవమికి ముందే ఒక రామకోటి పుస్తకం తెచ్చుకోండి. ఇది ప్రతి పుష్క పుస్తకాల షాప్లో దొరుకుతుందండి. దీన్ని ముందే కొని తెచ్చిపెట్టుకోండి. శ్రీరామనవమి రోజు ఈ పుస్తకాన్ని తీసుకొని వెళ్ళి పూజలో పెట్టి హారతి ఇచ్చి అప్పుడు రామకోటి రాయడం ప్రారంభించండి. రామనామం వలన ఎలాంటి కష్టాలైనా సరే తొలగిపోతాయి. జీవితం అద్భుతంగా మారిపోతుంది. మన పిల్లలకు మనం ఆస్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా సరే వారిని కాపాడేది రామచంద్రమూర్తి, సీతమ్మ తల్లే. పిల్లల్ని వారి చేతుల్లో పెట్టి చిన్న వయసులోనే పిల్లలు రామనామం పఠించేలా చేయండి. ఖచ్చితంగా మీ పిల్లలు మంచి వృద్ధిలోనికి వస్తారు. రామనామాన్ని పట్టుకొని అతి తేలికైనటువంటి మార్గమే రామకోటి. శ్రీరామనవమి రోజు అందరూ కూడా రామకోటి రాయడం ప్రారంభించండి. పిల్లల చేత కూడా రాయించండి. ప్రతిరోజు కొంచెం కొంచెంగా రాయండి చాలు. కొంతకాలానికి మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఈ రామకోటి రాసేటువంటి వారు ఏడు నియమాలను పాటించాలి. ఆ నియమాలు ఏంటో కూడా మనం తెలుసుకుందాం.
ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, రామకోటి పుస్తకం అంటేనే ఒక పుస్తకంలాగా చూడకండి. స్వయంగా రాముల వారే చెయ్యి ఇచ్చి చేయి మీద రామకోటి రాయమంటే ఎంత ఆనందంగా రాస్తారో అంతటి ఆనందంతో రామకోటి పుస్తకాన్ని రాయండి. రాముల వారి చేతి మీద రాస్తున్నట్లు భావించండి. ఇక రెండవది నియమం ఏమిటి అంటే శ్రీరామ అనే రాసేటప్పుడు ముందు శ్రీతోనే మొదలు పెట్టండి. శ్రీరామ అంటే సీతమ్మ రాముల వారు ఇద్దరూ కలిసి ఉన్నట్లుగా భావన. ఇలా రాసేటప్పుడు మనసులో శ్రీరామ జయరామ జయ జయ రామ అనుకోండి. ఇక మూడవ నియమం ఏంటంటే శ్రీరామకోటి పుస్తకం వే వేరే లెక్కలు, ఫోన్ నెంబర్స్ అసలు ఏమీ రాయకూడదండి. అసలు ఈ పుస్తకాన్ని పెన్నును పూజా మందిరంలోనే ఉంచుకోవాలి. రామకోటి రాయడానికి మాత్రమే వాడాలి. అంతేకాని ఈ బుక్కులో మిగిలినవి ఏమీ పెట్టకండి, రాయకండి. నాలుగవ నియమం ఏమిటంటే ఎప్పుడు కూడా కౌంట్ కోసం రామనామాన్ని రాయవద్దు. మనస్సు ఎన్ని నామాలకు నిలబడుతుందో అన్ని నామాలు రాయండి. మీరు రామకోటి రాస్తున్నప్పుడు మధ్యలో సినిమాలు గుర్తుకు వస్తే అక్కడ ఆపేసేయండి. కాసేపటి తర్వాత మళ్ళీ నిష్ఠగా మనసులో శ్రీరామ జయరామ జయ జయరామ అనుకుంటూ రామకోటి రాయండి. మీ మనస్సు లగ్నం కాకపోతే రాయడం ఆ రోజుకి ఆపేసేయండి. లేకపోతే మధ్యలో నిద్ర వచ్చిందనుకోండి, అక్కడ ఆపేసేయండి. అంతేకాని పంతంగా రోజుకు నేను వెయ్యి సార్లు రాస్తాను, రెండు వేల సార్లు రాస్తాను అని, లేదా ఐదు వందల సార్లు రాస్తాను అని నియమాన్ని పెట్టుకోవద్దు. ఎంత కుదిరితే అంత రాయండి. పది రాసినా చాలు. రాసిన పది అయినా సరే మనసు పెట్టి రాయాలి. అంతేకాని ఊరికే కౌంట్ కోసం మాత్రం రాస్తే జీవితం మారదు. అలా కాకుండా మనస్సు పెట్టి ఒక్కసారైనా సరే రాస్తే దానికి ఫలితం అనేది వస్తుంది. మీరు ఒక లక్ష రాసేటప్పటికి మీ జీవితం మారిపోతుంది. ఐదవ నియమం ఏమిటంటే మీరు రామకోటి రాసేటప్పుడు బయటకు వెళ్ళాల్సి వస్తే సరి సంఖ్య దగ్గర ఆపండి. మళ్ళీ వెనక్కి వచ్చిన తర్వాత రాయదలుచుకుంటే మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కుని రాయండి. ఆరవ నియమం ఏమిటంటే ఈ రామకోటిని ఒక లక్ష సార్లు రాశారు అంటే వ్యక్తిత్వంలో ఎంతో మార్పు కలుగుతుంది. చెడు అలవాట్లన్నీ రాముల వారే తీసేస్తారు. శాంతగుణం పెరుగుతుంది, క్రోధత్వం తగ్గుతుంది. అందువలన ఒక లక్ష పూర్తవ్వగానే ఈ పుస్తకానికి పూజ చేసి నివేదన చేసి ఆ ప్రసాదాన్ని చుట్టుపక్కల వారికి పంచిపెట్టండి. ఇక ఆఖరి నియమం ఏమిటంటే ఈ రామకోటి రాస్తున్నప్పుడు వయసు పడిందని భావించేవారు లేక రామకోటి పుస్తకం పూర్తయిన వారు ఈ పుస్తకాన్ని భద్రాచలానికి చేర్చండి, లేక గుంటూరులో ఉన్న రామనామ క్షేత్రాన్ని చేర్చండి. ఇవేమీ కుదిరిన వారు చక్కగా ఒక పసుపు బట్టలో ఈ పుస్తకాన్ని చుట్టి పవిత్రంగా తీసుకుని వెళ్ళి ఏదైనా సరే నదిలో కలిపేయండి. చక్కగా రాముల వారికి నమస్కారం చేసుకొని నదిలో కలిపేయండి. ఫలితం అమోఘంగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.